రీసెంట్గా ఎనిమిది వసంతాలు అనే cinema three days back release అయింది. బట్ మనందరి ఫోకస్ మొత్తం కుబేరా అనే మూవీ మీద మాత్రమే ఉండటం వల్ల అదే రోజు రిలీజ్ అయిన రెండు మంచి సినిమాలు లైక్ సితారే జమీన్ పర్ అండ్ ఎనిమిది వసంతాలు, ఈ రెండు సినిమాలు చూడటానికి జనానికి కొంచెం లేట్ అయింది. నేను అలాగే లేట్గా చూసాను ఈ మూవీని. ఈ సినిమా చూసి బయటకు వచ్చేటప్పుడు ఏదో వర్షాకాలంలో ఒక మంచి పుస్తకం చదివిన ఫీలింగ్ వచ్చింది. కానీ ఎంతోసేపు ఆ ఫీలింగ్ లేదు. ఇంటికొచ్చి టీవీ ఆన్ చేసి చూస్తే ఈ వీడియో నన్ను పూర్తిగా డిసప్పాయింట్ చేసింది.
సినిమాలో హీరో కులం ఏమైనా చెప్పారా? హీరోయిన్ కులం చెప్పారా? అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మణ్ కావాల్సి వచ్చిందా?
చూశారు కదండి వీడియో. ఇతను ఏ సీన్ గురించి మాట్లాడుతున్నాడో స్పాయిలర్స్ లేకుండా ఒక్క ముక్కలో చెప్పేస్తాను చూడండి. ఈ మూవీలో హీరోయిన్ తన గురువు అస్థికలు గంగలో కలపడానికి కాశీకి వెళ్తుంది. అక్కడ ఒక పూజారి వేషంలో ఉన్న ఒక వ్యక్తి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తాడు. ఆ అమ్మాయి వాడితో ఫైట్ చేసి అక్కడి నుంచి బయటపడుతుంది. అంతే, సింపుల్. ఇందులో కులం ఎక్కడి నుంచి వచ్చిందో, మతం ఎలా కనిపించిందో నాకు అసలు అర్థం కాలేదు. ఏదో చిన్న సినిమా వాళ్ళు కదా, మనం ఏం మాట్లాడు.